Friends, welcome back to our channel Shravyabhupathi. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేనైతే ఎక్కడికి రెడీ అయ్యానంటే తునికి నల్లపోచమ్మ టెంపుల్. నిన్న నైట్ చెప్పాను కదా, నాకు చాలా ఇష్టమైన టెంపుల్. ఎవరెవరు వెళ్తున్నాం అనుకుంటున్నారా? మా అత్తయ్య, హాయ్ చెప్పత్తమ్మ. ఇంకా ఇద్దరు రెండు కోతులు, ఇంకా నేను. అయితే చాలా మంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, నువ్వు మీ అత్తయ్య వాళ్ళ దగ్గర ఉండవా అని. ఎందుకు ఉండము? పర్పస్ కానీ ఆ పర్పస్లో అక్కడ ఇక్కడ ఉండడం కుదురుతుంది. ఎక్కువ మమ్మీ ఉంటుంది. వీ మమ్మీకి ఏదైనా వర్క్ ఉన్నప్పుడు అత్తమ్మ వస్తుంది. మేము కూడా ఊరికి వెళ్తుంటాం, వస్తుంటాం. అదేది లేదు. అందరూ అడిగే క్వశ్చన్ జెన్యున్ క్వశ్చన్. అక్కడ ఉండరు ఇక్కడ ఉండరు కాదు, అక్కడైనా మనమే ఇక్కడైనా మనమే. ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. నాకు ఇష్టమైన టెంపుల్, చాలా రోజులు అవుతుంది. మళ్ళీ అందరినీ కూడా మీట్ అవ్వచ్చు. ఊరికే హౌస్ ఇదేనా, అప్పుడప్పుడు వెళ్తూ అలా ఎంజాయ్ చేసుకుంటూ రావాలి. చాలా మందికి తెలంగాణలో తునికి నల్లపోచమ్మ టెంపుల్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నేనైతే లాంగ్ వీడియో తీస్తాను, చాలా రోజులు అవుతుంది కాబట్టి నల్లపోచమ్మ దగ్గరికి వెళ్ళాక. అక్కడికి చాలా మంది వస్తారు, టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. మీరైతే నాకు కామెంట్ చేయండి.